నమస్తే రైతన్నలారా, ఈరోజు మన బొప్పాయి తోటలో ఢిల్లీ కటింగ్ అయితే జరుగుతుందండి. చూడండి ఏ విధంగా కాయ కోస్తున్నారు. ఫస్ట్ కింద ఆకేసుకొని ఆకు పైన ఈ విధంగా నెమ్మదిగా కాయలు అయితే వేసుకుంటున్నారు. దాని తర్వాత ఈ విధంగా వైట్ పేపర్తో ప్యాకింగ్ అయితే చేస్తున్నారండి. నార్మల్గా అయితే న్యూస్ పేపర్తో ప్యాకింగ్ చేస్తారు. ఇప్పుడు లైట్గా వర్షం వస్తే పడుతుంది. వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే ఆ పేపరు నానితే, న్యూస్ పేపర్ అయితే నానితే ఆ పేపర్ పైన ఉన్న అక్షరాలు కాయ పైన కూడా పడి కాయ షైనింగ్ అయితే పోతుంది అనేసి వైట్ పేపర్తో, సాదా పేపర్తో ప్యాకింగ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి ఏ విధంగా ప్యాకింగ్ చేస్తున్నారు. ఈ విధంగా ప్యాకింగ్ చేస్తున్నారు. ఇది మన ఓన్ తోట అండి. రైతన్నలకి ఒక గమనిక అండి, మనము ఈ సంవత్సరం ఓన్గా నర్సరీ పెడుతున్నాము, బొప్పాయి నర్సరీ. బొప్పాయి నార అయితే పెంచి ఇవ్వగలము. రైతన్నలకి బొప్పాయి నారు పెంచి ఇవ్వగలనండి. ఎవరైనా కావాల్సిన వారు ఉంటే ఫోన్ చేయగలరు. వీడియో పైన మన ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను,
तुम्हारा नहीं पूरा।
ఫోన్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోగలరు. నాణ్యమైన Taiwan red lady seven eight six బొప్పాయి మొక్కలు అయితే మన నర్సరీలో పెంచి ఇవ్వగలను. ఈ విధంగా గంపలకి వేసుకొని మోసుకొని బండి దగ్గరికి వెళ్ళైతే తీసుకెళ్తున్నారు.
చూడండి ఏ విధంగా కంపకి పేరుస్తున్నారు. ఇద్దరు మనుషులు కంపకి పేరుస్తున్నారు. చూడండి, red lady seven eight six variety బొప్పాయి మొక్క ఏ విధంగా కాసిందో చూడండి మన చేలో. ఇలాంటి నాణ్యమైన మొక్కలు మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాల్సింది కావాల్సి ఉంటే ఫోన్ చేసి కనుక్కోగలరు. బొప్పాయి నారు ఆర్డర్ ఇచ్చి పోయించుకొని తీసుకెళ్ళగలరు. ఇదేనండి ఢిల్లీకి వెళ్ళే లారీ. ఈ లారీలో పూర్తిగా ఫుల్ లోడ్ చేసుకొని తీసుకెళ్తారు. చూడండి ఏ విధంగా లోడ్ చేస్తున్నారు. ఒక్కొక్క కంపకి ఒక్కొక్క కాయ అక్కడ పక్కన వేసుకుంటారు కౌంటింగ్ కోసము. అంటే ఫుల్ లోడ్ మంది కాకపోతే వేరే వాళ్ళ కాయలు కూడా కోసుకోవాలి కాబట్టి కాటా వేసుకోవడానికి వీలుండే విధంగా గంపలు లెక్క పెట్టుకుంటారు. ఫుల్ లోడ్ అయింది అయిన తర్వాత కాటా పెట్టి గంపలు డివైడ్ చేస్తారు. గంపలకి ఎన్ని కేజీలు వచ్చాయని చెప్పేసి డివైడ్ చేసి ఎవరు ఎన్ని గంపలకి ఎంత వెయిట్ వచ్చింది అనేది చూసుకోగలుగుతారు.
చూసారు కదా ఫ్రెండ్స్, రైతన్నలారా, original Taiwan red lady seven eight six variety బొప్పాయి మొక్కలు మన నర్సరీలో దొరుకుతాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే వీడియోలో ఇస్తున్న నంబర్కి కాల్ చేసి కొనుక్కోగలరు.